Radhe Krishna. అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Latha family channel. ఈ వీడియోలో మేము మధుర దగ్గరలో ఉన్న బృందావనంకి వెళ్ళాము. అక్కడ ఇస్కాన్ టెంపుల్ దర్శనం చేసుకున్నాం. ఇస్కాన్ టెంపుల్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మొత్తం ఇస్కాన్ టెంపుల్ గురించి ఎక్స్ప్లెనేషన్, అందులో ఏమేమి ఉన్నాయి, చూడడానికి ఎలా ఉందో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో కంప్లీట్గా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. Please subscribe my channel. ISKCON అంటే International Society for Krishna Consciousness అని అర్థం. ఇది కృష్ణుడి భక్తిని, ముఖ్యంగా భగవద్గీత, శ్రీమద్ భాగవతము వంటి వేద గ్రంథాల బోధనలను ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేసే ఒక హిందూ వైష్ణవ మత సంస్థ. దీన్ని 1966లో శ్రీల ప్రభుపాద స్థాపించారు. ప్రధానంగా వీరు హరే కృష్ణ మహామంత్రాన్ని జపించమని, సాత్విక ఆహారం తీసుకోవాలని, ధర్మబద్ధమైన జీవితాన్ని గడపాలని బోధించారు. ఇక్కడ ఇస్కాన్, మనం వృందావనంలోని ఇస్కాన్ టెంపుల్ చూస్తున్నాం. ఇది శ్రీకృష్ణ బలరాం మందిరాన్ని కూడా పిలుస్తారు. ఇది ప్రపంచంలో ప్రధాన ఇస్కాన్ ఆలయాలలో ఒకటి. ఇది భారతదేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని మధురా జిల్లాలోని బృందావనం నగరంలో ఉన్న గౌడియ వైష్ణవ ఆలయం. ఈ ఆలయం హిందూ దేవుళ్ళు కృష్ణుడు మరియు బలరాముడికి అంకితం చేయబడింది. ఈ ఆలయంలోని ఇతర దేవతలు రాధాకృష్ణుడు మరియు గౌరంగ నిత్యానంద కూడా ఉన్నారు. ఈ ఆలయంలో ప్రధాన దేవతలు మధ్యపీఠం వద్ద కృష్ణుడు మరియు బలరాముడు, కుడి పీఠం పైన రాధాకృష్ణుడు, శ్రీ శ్రీ రాధా శ్యామ్ సుందర్గా గోపికలు లలిత మరియు విశాఖ ఉన్నారు. ఎడమ పీఠం పైన చైతన్య మహాప్రభు నిత్యానందతో మరియు ఇస్కాన్ వ్యవస్థాపకుడు ఏసీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాద మరియు అతని గురువు భక్తి సిద్ధాంత సరస్వతి ఉన్నారు. ఆలయానికి సమీపంలో ప్రవేశ ద్వారం వద్ద తెల్లటి పాలరాయితో నిర్మించబడిన ప్రభుపాద సమాధి మందిరం కూడా ఉంది. ఇప్పుడు మనం బలరామకృష్ణుల దర్శనం చేసుకుంటున్నాం. ఇక్కడ బలరామకృష్ణులు ఎంత బాగా ఉన్నారో చూడండి. ఈ ఆలయంలో అని కాదు, వృందావనం, మధుర, గోవర్ధనగిరి, నందగావ్, బరసానా ఇలా కృష్ణుని ఆ ప్రాంతంలో మొత్తం రాధే కృష్ణ రాధే కృష్ణ అంటూ పలకరిస్తారు అందరూ. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఫారినర్స్ ఎక్కువగా ఈ ఇస్కాన్ టెంపుల్లో కనిపిస్తారు. ఇక్కడ.
అర్చకులుగా ఇస్కాన్ టెంపుల్లో ఉన్నారు, విదేశీయులే. ఇక్కడ చాలామంది విదేశీయులు ఇక్కడే ఉండిపోయి స్వామిలో పూజ చేస్తూ సేవ చేస్తూ ఆ టెంపుల్లో మనం చూస్తాము. మేము పిల్లలతో కలిసి బృందావనంకి వెళ్ళాము. బృందావనం అది ఒక కృష్ణుడు నడియాడిన ప్రదేశం. ఆ భూమిపై మనం అడుగుపెట్టి అక్కడికి వెళ్ళి ఆ దేవుడి దర్శనం చేసుకోవడమే ఒక మహాభాగ్యంగా నేను భావిస్తాను. మేము పిల్లలను కూడా తీసుకొని వెళ్ళాము. అక్కడ వాళ్ళు చూసిన అన్ని టెంపుల్స్ వాళ్ళకి అనిపించిన అనుభూతి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇక్కడ రాధాకృష్ణుల దర్శనం చేసుకోండి. రాధాకృష్ణులను ఎంత బాగా అలంకరించారు, ఎంత బాగున్నారో అక్కడ చూస్తూ ఉండిపోతాము. ఇక్కడ యశోదాదేవి కృష్ణుడిని కట్టేసిన దృశ్యాన్ని మనం చూస్తున్నాము. ఆ టెంపుల్లో చాలా బాగా చిత్రీకరించారు. ఫోటోలు, భజనలు, అక్కడ కీర్తనలు జరుగుతుంటే మనం అక్కడ నుండి రాలేక అక్కడే మంత్రముగ్ధమై నిలిచి ఉంటాము. మేము వెళ్ళిన టైంకి మార్నింగ్ 9 ఆ టైంలో అప్పుడే అంత రద్దీగా ఉంది. బృందావనంలో, మధురాలో, బర్సానా, నందగావ్ ఈ టెంపుల్లో ఎప్పుడూ రద్దీగా ఉంటుంది. ముఖ్యంగా దివాళీ, హోలీ, కృష్ణాష్టమి ఇలాంటి టైంలో చాలా రద్దీగా ఉంటుంది. మేము దివాళీ టైంలో వెళ్ళాము. ఇక్కడ చూడండి, ఈ టెంపుల్లో ఇక్కడ యశోద, కృష్ణయ్య, నందస్వామి ఎంత బాగున్నారో. ఇక్కడ ఒక పెయింటింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ ఇస్కాన్కి దగ్గరలోనే గోసేవ దగ్గర అక్కడ భోజనం ఫ్రీగా పెడతారు. ఇక్కడ కొంచెం కాస్టే ఉంటుంది ఉండనీకి. మీరు ఎవరైనా దూరం నుండి వచ్చి ఇక్కడ స్టే చేయాలంటే ఇస్కాన్లో మనం ఆన్లైన్లోకి వెళ్ళి చూస్తే ఉండడానికి ఫుడ్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. సర్టెన్ అమౌంట్ ఫిక్స్ చేసి ఉంటుంది. ఒక పర్సన్కి, ఒక వ్యక్తికి ఇంత అని ఉంటుంది. అక్కడే ఉండొచ్చు మనం, ఏ ఇబ్బంది లేకుండా. ఇస్కాన్ దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడ మేము వెళ్ళిన రోజు దివాళీ తర్వాత రోజున ఇక్కడ ప్రసాదం లా కృష్ణుల్లా చేశారు. అది ఇంకా చేస్తూ ఉన్నారు. అప్పుడు మేము వెళ్ళిన టైంకి అది ఇంకా ఓపెన్ చేయలేదు. ఇక్కడ పక్కనే ఒక చిన్నగా కృష్ణుడి కొన్ని ఘట్టాలను చిత్రీకరించారు. హరే కృష్ణ అని ఎలా ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది అనేది చిన్నగా చూపించారు. ప్రభుపాద ఎలా వెళ్ళారు, ప్రపంచవ్యాప్తంగా ఎలా మన కృష్ణాని చూపించారో ఇక్కడ చిన్న చిన్న ఘట్టాలుగా వివరించారు. చాలా బాగుంది.
ఇక్కడ ప్రభుపాద సమాధి కూడా ఉంటుంది. ఈ టెంపుల్ మొత్తం పాలరాతితో నిర్మించబడి ఉంటుంది. ఆ కట్టడం, ఆ శిల్పం, ఆ విగ్రహాలు ఎంత బాగుంటాయంటే మంత్రముగ్ధుల్ని చేసేస్తాయి మనల్ని. ఈ రాధాకృష్ణులు ఎంత బాగున్నారో చూడండి. మేమైతే ఒక 3 అవర్స్ అక్కడే ఉన్నాము. తర్వాత ప్రసాదం తీసుకొని తినేసి వచ్చాము. ఇక్కడ చూడండి, లైఫ్ స్టైల్ ఎక్కడ నుండి మన పుట్టుక, ఎక్కడ నుండి మన చావు వరకు జరిగింది అంతా ఘట్టాన్ని ఒక చిత్రం రూపంలో ఇలా రిప్రజెంట్ చేశారు. ఇదైతే చాలా బాగుంది. చిన్న పిల్లలకు పెద్దవాళ్ళు నేర్చుకునడానికి ఇలాంటి ప్లేసెస్కి తీసుకెళ్ళి చూపిస్తే జీవితం అంటే ఏంటి అనేది పిల్లలకు చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ బుక్ ఉన్నాయి. ఇందులో మన తెలుగు శ్రీకృష్ణ భగవానుడిది తెలుగులో ఉన్న బుక్స్ కూడా ఉన్నాయి. అన్ని భాషల్లో కృష్ణుడి ఇవి ఉన్నవి అక్కడ భద్రపరిచారు. ఈ టెంపుల్ ఇది శ్రీకృష్ణ ఇస్కాన్ టెంపుల్ బలరాములది. ఇక్కడ శ్రీపాద ప్రభు శ్రీపాద ఎలా మన శ్రీకృష్ణని ప్రపంచానికి పరిచయం చేశారో ఇలా చిన్న చిన్న ఘట్ట. వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. Please subscribe my channel.